హైదరాబాద్ గచ్చిబౌలి ఇండోర్ స్టేడియంలో resonance ResoFEST two thousand twenty five event రెండో రోజు ఉత్సాహంగా కొనసాగుతోంది. ఈ ఈవెంట్ కు ముఖ్య అతిథిగా మాజీ సీజీఐ ఎన్వి రమణ హాజరయ్యారు. ఈ సందర్భంగా హైదరాబాద్ లో రెసోనెన్స్ పదహారు కొత్త క్యాంపస్ల ప్రారంభాన్ని అధికారికంగా ఆవిష్కరించారు. రెండు రోజుల పాటు జరిగిన ఈ వేడుకల్లో హైదరాబాద్ తో పాటు తెలంగాణలోని ముప్పై ఐదు క్యాంపస్లకు చెందిన ఏడు వేల మందికి పైగా విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారు. అంతర్ క్యాంపస్ పోటీల్లో విజేతలై ప్రతిష్టాత్మకమైన విద్యా సంస్థల్లో ప్రవేశం పొందిన విద్యార్థులకు సత్కరించారు. విద్యార్థులు ప్రదర్శించిన నృత్యాలు, సంగీతం, నాటకం ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేశాయి. విద్యార్థుల సృజనాత్మకతకు వేదికగా ఈ వేడుక వైభవంగా జరిగింది.
పసి హృదయాలు లాంటి మీరంతా కూడా మహాకవి శ్రీశ్రీ చెప్పినట్టు వాన కురిస్తే వాన కురిస్తే మెరుపు మెరిస్తే ఆకాశంలో అరవిల్లు విరిస్తే అవన్నీ మీకోసం అనుకునేటటువంటి జీవితం గడుపుతున్నటువంటి మీ అందరికీ కూడా ఇవాళ మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడేటటువంటి అవకాశం రావటం చాలా సంతోషంగా ఉంది. మరి ఈ యువతరానికి నేను ఇవ్వాల్సినటువంటి సందేశం ఏంటంటే, మీకు నాకు దాదాపు యాభై సంవత్సరాల ఆంతర్యం ఉంది. అంటే దాదాపు రెండు జనరేషన్స్ తేడా ఉంది. అయినప్పటికీ కూడా మీ అంత సాంకేతికంగా నైపుణ్యం లేకపోయినా కూడా నాకున్నటువంటి జీవిత అనుభవాల్ని మీ ముందు ఉంచడానికి ప్రయత్నం చేస్తాను. ఏదైనా సరే ఫండమెంటల్స్ అనేటటువంటి కనుక మీరు నేర్చుకుంటే మీకు ఆటోమేటిక్గా మీకు మీరు జీవితంలో మరి పయనిస్తారు, అభివృద్ధి చెందుతారు అనేటటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఇంకొకరితోటి ఎప్పుడు కూడా మీరు కంపేర్ చేసుకోవద్దు. ప్రతి వ్యక్తి కూడా వాడి వ్యక్తిత్వం, వాడి యొక్క మేధస్సు, వాడి యొక్క తెలివితేటలు వేరే వ్యక్తితోటి సరిగ్గా ఉండవు. కష్టపడితే మనం విజయం సాధించవచ్చు అనేటటువంటి ఒక సూత్రంతో మరి నేను వాళ్ళ న్యాయవాది అయి, తర్వాత జడ్జి అయి, తర్వాత చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా అయ్యాను. అది నిజంగానే నేను పడినటువంటి కష్టానికి.